హిందుత్వం మీద ద్వేషం, హిందువుల మీద ద్వేషం, దాంతోపాటుగా బ్రాహ్మణ్యం మీద ద్వేషం మరొకటి. ఇప్పుడు ఒక వర్గం విచ్చలవిడిగా రెచ్చిపోయి పిచ్చి కథలు, లేకపోతే ప్రజల్ని తప్పుదోవ పట్టించేటటువంటి, చివరికి చనిపోయిన వాళ్ళను కూడా వదలనటువంటి నీచాతి నీచంగా తయారైనటువంటి బ్యాచ్. కోట శ్రీనివాసరావు గారి మరణం మీద మానవత లేని వైద్యుడు, హేతుబద్ధత లేని శాస్త్రవేత్త, బాధ్యత లేని ఉపాధ్యాయుడు, క్రీడాస్ఫూర్తి లేని ఆటగాడు, రాజనీతిజ్ఞత లేని రాజకీయ నేత, అభ్యుదయం లేని కళాకారుడు, వాళ్ళ వాళ్ళ రంగంలో ఎంత గొప్ప వాళ్ళైనా కావచ్చు, వాళ్ళని గౌరవించి పది కాలాలు తలుచుకోవాల్సిన పని లేదు, వాళ్ళు జస్ట్ పాసింగ్ క్లౌడ్స్ మాత్రమే, ఇతరు కూడా అంతే. ఇది వీడెవడో పెట్టినటువంటి పోస్ట్. ఇక్కడ సమస్యల్లో ఏంటంటే సమాజానికి పనికిరాని వాడు, దేశానికి ద్రోహి, ఒక హిందుత్వ వ్యవస్థ నాశనం కావాలని కోరుకునేవాడు, ప్రపంచంలోనే దేన్ని అంగీకరించలేనటువంటి వాడు, నిజాన్ని అబద్ధంగా, అబద్ధంగా అబద్ధాన్ని నిజంగా బ్రతికేసేటటువంటి వాడు, మూర్ఖత్వంతో బ్రతుకుతూ తను మేధావినని భావించేవాడు, అసలు ఈ సమాజానికి కాదు.